అందరికీ నమస్కారం. నా పేరు చక్రవర్తి రెడ్డి ధవేజీ. మా సొంత ఊరు పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం. ఇవాళ ఒక మహానుభావుడు తెలుగు వాళ్ళ చరిత్రని ప్రపంచ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించిన బాల గంధర్వుడు, మన కాలపు గంధర్వ గాయకుడు శ్రీ పండితారాధ్యులు బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి సందర్భంగా వారి గురించి ఒక్కసారి స్మరించుకుందాం. అది స్వరగంగా, స్వర్గంగా, బాల సమ్మోహనంగా ఆ కంఠం విన్న తొలినాళ్లలో నా మనసంతా పొంగిపోయింది, తనువంతా హరిచందనమయ్యింది. ఆ గళం మోగుతుంటే హుషారయ్యింది, కారులోన ఎక్కి జోరు జోరుగా నడిపినట్లయ్యింది, పొదరిల్లును పదిలంగా అల్లుకున్నట్లయ్యింది, ఎండవేళ గుండెలోన వాన కురిసినట్లయ్యింది. ఏ కవిలో మెరిసిన భావగీతమో, ఏ దివిలో విరిసిన పారిజాతమో మన ఇంటి ముంగిట పుష్పించింది, తన పరిమళాలను మనకు పంచినట్లయ్యింది. ఆ స్వరం గల్లు గల్లుమంటుంటే మన గుండె జల్లు జల్లుమంటుంది, ఆ గొంతు కంగు కంగుమంటుంటే మన గుండె అనుభూతుల వెల్లువవుతుంది. ఆ క ఆ కంధరం రాగం తానం పల్లవి అందుకుంటే మన ఎద ఆనంద భైరవి రాగమవుతుంది. మన నరాల సవ్వడి ఆ పాటకు తాళం వేస్తుంది, చిటపట చినుకులలో తడిపొడి మేళమవుతుంది. బ్రహ్మమురారి సురార్చితలింగం అంటూ ఆ గొంతెత్తి ఒక్కసారి మోగితే మది కార్తీక అభిషేకం అవుతుంది. కదిలింది కరుణరథం అంటూ సాగిపోతుంది. అల్లాయే దిగివచ్చి ఏమి కావాలని అడిగినట్టుంటుంది. ఆ గళం రాగాల సిగలో సిరిమల్లి, దశకంఠ సంభాషణ గగనాన జాబిల్లి, మన వాకిట ముచ్చిరిలేసింది, తీయ తీయని మురిపాల ముద్దరలేసింది. ఆ గాత్రం పాడుతుంటే, మాటలాడుతుంటే, నటనా సామర్థ్యంతో ఆటలాడుకుంటుంటే, భావి తరాల స్వరాలకు సానపడుతుంటే లోతైన వ్యాఖ్యలతో మనల్ని అందరినీ కదిలిస్తుంది. ఆ గాత్రం పాడుతుంటే, మాటలాడుతుంటే, నటనా సామర్థ్యంతో ఆటలాడుకుంటుంటే, భావితరాల స్వరాలకు సానపడుతుంటే, లోతైన వ్యాఖ్యలతో లోపాలు సరిదిద్దుతుంటే, నిండైన హృదయాలతో ఆ స్వామిని వేడుకుంటున్నాం. వేవేల కాలాలు ఆ మూర్తి నిలవాలని, ఆయన సాహచర్యం మనకి కావాలని, ఆ అదృష్టాన్ని మా తరతరాలకు ప్రసాదించమని. ఎందుకంటే ఆ గళం గాంధర్వం, ఆ కంఠం మాధుర్యం, ఆ గాత్రం లాలిత్యం, ఆ గొంతు నవనీతం, అది అవనీతలాన మెరసిన స్వర పారిజాతం. ఆ మకరందం పేరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఇది రెడ్డప్ప ధవేజీ మది పలికిన వాక్సమం. వాక్కైతే నాదే, కానీ ఇది కోటాను కోట్ల ప్రజాభిప్రాయం, దేశ దేశాల యువతరాల స్వరాల అంతరంగం, కలకాలం చల్లగా సాగే స్వరగంగా ప్రవాహం. ఇవాళ మన ఆయనకి చాలా దూరం అయ్యాం. ఎందుకంటే ఆయన మనల్ని వదిలిపెట్టి స్వర్గలోకాలకు వెళ్ళిపోయారు, అక్కడ గంధర్వగానాన్ని వినిపించడానికి. కానీ మనం మాత్రం ఆయన ఎప్పటికీ వదిలిపెట్టాం. ఇదే గీతాన్ని, ఈ కవితని బాలసుబ్రహ్మణ్యం గారికి ఇచ్చే అదృష్టం నాకు కలిగింది. ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలి. అసలు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం అనే పేరు నేను చిన్నప్పుడు విన్నది మేడంటే మేడా కాదు, గూడంటే గూడు కాదు అన్న పాట. ఘంటసాల స్వర పూర్తిగా స్వర ప్రపంచాన్ని ఏలుతున్న కాలంలో ఈ చిన్నారి పాట అద్భుతంగా వినిపించింది. అప్పటికి చిన్న పిల్లలు, ఇంకా హై స్కూల్లో చదువుకుంటున్న పిల్లలు, పాటలంటే ఏమిటో తెలియదు. కానీ ఆ పాట ఎందుకో మరీ మరీ పాడాలనుకోవాలనిపించింది. పదే పదే పాడుకున్నాం. ఆ తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారు ఆచంటలో శివరాత్రి తీర్థానికి వస్తున్నారని తెలిసి వారిని చూడడానికి వెళ్ళాం, వారి కచేరీ వినడానికి వెళ్ళాం. వెళ్తే అక్కడ ఆయన కచేరీ జరుగుతుంటే బయట ఏవో గొడవలు అయ్యాయి. కచేరీ మధ్యలో ఆపేయవలసిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత దాదాపు నలభై ఏళ్లకు నేను మళ్ళీ బాలసుబ్రహ్మణ్యం గారిని కలిశాను. కలిస్తే ఎంత గుర్తు పెట్టుకున్నారో ఆ రోజు జరిగిన సంఘటన ఆయన ఆయన గుర్తు చేసుకున్న తర్వాత ఆయనతోటి ఒక గంట సేపు ఒక పుస్తకం గురించి ఆయనతోటి ఇంటర్వ్యూ చేసే అవకాశం లభించింది. ఆ తర్వాత వారికి నాకు వ్యక్తిగతంగా స్నేహం బాగా కుదిరింది. ఆ తర్వాత రోజుల్లో ఘంటసాల గారి జయంతులు జరుపుదాము, ఘంటసాల గారి విగ్రహాన్ని నర్సాపురంలో స్థాపించాలని ప్రయత్నించాం. వారు వచ్చి దాన్ని ఆవిష్కరించడానికి ఒప్పుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల మూలంగా ఆ కార్యక్రమం జరగలేదు. కానీ మేము బాపు గారి జయంతి చేసి బాపు గారి పేరున ఒక అద్భుతమైన అవార్డుని పెడితే ఆ అవార్డు స్వీకరించడానికి వారు వచ్చారు. కానీ ఒక మాట చెప్పారు వారు, నాకు నువ్వు నాకు అవార్డు ఇవ్వడం కాదు ధవేజీ, ఈ అవార్డు సుశీల గారికి దక్కాలి, ఎందుకంటే ఆవిడ నాకన్నా సీనియరు, బాపు గారికి చాలా మంచి పాటలు పాడారు ఆవిడ, ఆవిడకి ఇస్తే బాగుంటుంది అంటే మేము ఈసారి మీకు ఇవ్వాలని అనుకున్నామండి, వచ్చేసారి సుశీల గారికే ఇస్తాము అని చెప్పి చెప్పాము. చెప్తే అతి కష్టం మీద ఆయన ఒప్పుకున్నారు. కానీ ఆయనకి ఇచ్చాము. ఆయన తర్వాత మళ్ళీ ఆ అవార్డుని ప్రదానం చేయడానికి అవకాశం కుదరలేదు. మళ్ళీ దాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నాం. అదే బాపు గారు, బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి మహానుభావుల మీద ఒక అవార్డుని సృష్టించాలి అనుకుని ప్రారంభిస్తే ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి. ఆ ఇబ్బందులను ఎదుర్కొని మొదటిది బాలు గారు చెప్పిన మీదటే కె విశ్వనాథ్ గారికి ఇచ్చాం మొదటి అవార్డు. రెండో అవార్డు బాలు గారికి ఇచ్చాం. బాలు గారికి చేసిన సత్కారం మా చేతుల మీదుగా ఆయనకు ఒక అవార్డు ఇచ్చాం. ఇది జీవితం అంతా చెప్పుకోదగ్గ ఒక మంచి గుర్తు, ఒక తీయని జ్ఞాపకం. అంతేకాదు, వేటూరి సుందరరామమూర్తి గారి మీద, వేటూరి సుందరరామమూర్తి గారు చనిపోయిన తర్వాత వారి మీద ఒక కవిత రాస్తే ఆ కవిత చదివిన బాలసుబ్రహ్మణ్యం గారు వారు స్వయంగా ఆ కవితను చదివి ఆ కవితని పోస్టులు పెట్టడం, అట్లాగే దాన్ని ప్రపంచమంతా గుర్తించేలాగా ఆ కవితను ఆయన చదవటం అన్నది నా జీవితంలో మర్చిపోలేని మధుర అనుభవం. అటువంటి మహనీయుడికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? ఏమిచ్చాము అంటే ప్రతిసారి ఆయన పాటలు వింటూ, ఆయన గురించి చెప్పుకుంటూ, ఆయన గురించి మాట్లాడుకుంటూ ఉండడమే మనం ఆయనకి తీర్చే రుణం కింద నేను భావిస్తున్నాను. ఈ మంచి అవకాశాన్ని ఇచ్చిన మిత్రుడు రాజుకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి మనం బాలు బాలు గారినే స్మరించుకుంటూ ముందుకు సాగుదాం. సెలవు.